ఈరోజు స్వర్గీయ సీనియర్ NTR 101వ జయంతి. ఈ భూమి మీద కొన్ని వేల కోట్ల మంది పుట్టారు, గిట్టారు. కానీ వాళ్ళల్లో అతి కొద్ది మంది మాత్రమే ఈ భూమి మీద తమ శాశ్వత ముద్ర అంటూ వేయగలిగారు. వారే చరితార్థులు, వారే చరిత్రకారులు. అటువంటి అతి కొద్ది మంది కోవకు చెందిన చరితార్థుడు, చరిత్రకారుడు స్వర్గీయ సీనియర్ NTR. ఎన్టీఆర్ది ఒక విలక్షణమైన విశిష్టమైనటువంటి వ్యక్తిత్వం, స్వరద్రూపి, గంభీర స్వరం, ఒక సమ్మోహనాశక్తి, క్రమశిక్షణకు మారుపేరు, పట్టుదలకు పర్యాయపదం, మాట మీద నిలబడే వ్యక్తి, కష్టజీవి. కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు అన్న సూక్తిని నిజం చేసినటువంటి కష్టజీవి ఆయన. తెలుగుదనానికి నిలువెత్తు నిదర్శనం. తెలుగు జాతి కీర్తిని, తెలుగు భాషను ఖండ ఖండాంతరాలలో ప్రపంచవ్యాప్తంగా ప్రసరింపజేసినటువంటి, పరిమళింపజేసినటువంటి తెలుగు యశోవల్లభుడు స్వర్గీయ NTR. సినిమా రంగంలో చెప్పాలంటే జానపద చిత్రాల జగదేక వీరునిగా, సాంఘిక చిత్రాల సుందరాంగునిగా, పౌరాణిక చిత్రాల పురాణ పురుషునిగా తెలుగు చలనచిత్ర వినీల ఆకాశంలో ఒక ధృవతారగా వెలిగాడు. తింటే గారెలే తినాలి, వింటే భారతమే వినాలి, చూడాలంటే NTR సినిమాలే చూడాలి అనే విధంగా చలనచిత్ర రంగంలో ప్రకాశించాడు ఆయన. ఇక రాజకీయ రంగంలో ఆయనది ఒక ప్రభంజనం. పార్టీ పెట్టిన 9 నెలల్లోనే అధికారంలోకి వచ్చాడు. సమాజమే నా దేవాలయం, సామాన్య మానవుడే నా దేవుడు, ఆ దేవునికి కాస్త నైవేద్యం సమర్పించడమే నా సిద్ధాంతమని సరికొత్త సామ్యవాద సిద్ధాంతాన్ని ప్రవచించినటువంటి ఒక రాజకీయ సంఘ సంస్కర్త స్వర్గీయ NTR. కాబట్టి ఒక్క మాటలో చెప్పాలంటే NTR కారణ జన్ముడు, NTR యుగపురుషుడు. కొడితే కొట్టాలిరా సిక్స్ కొట్టాలి, పుడితే పుట్టాలిరా ఎన్టీఆర్లా పుట్టాలి. ఇది NTR.